పున్నమ ఏ నక్షత్రం రోజున వస్తుందో ఆ నెలకు ఆ మాసం అని పేరు వస్తుంది. అంటే జ్యేష్ఠ నక్షత్రం రోజున వస్తే జ్యేష్ఠ మాసం, కృత్తికా నక్షత్రం రోజు వస్తే కార్తీక మాసం, అలాగా శ్రవణ నక్షత్రం రోజున వస్తుంది కాబట్టి ఇది శ్రావణ మాసము అని అన్నారు. అంటే స్వామివారు అవతరించినటువంటిది కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా శ్రవణ నక్షత్రం రోజున కనుక అలాంటి పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో శనివారం మరింత విశేషము అంటారు. అంటే స్వామివారిని ఏ రోజు ఆరాధించాలి అని అంటే ఎప్పుడైనా ఆరాధించవచ్చు కలియుగంలో, కానీ శనివారం నాడు ఆరాధిస్తే మరింత పుణ్యము అని అన్నారు. స్వామి మహిమ ఎంతటిది అని అంటే కేవలం వినడము చేతనే సమస్తమైనటువంటి పాపములను కూడా తొలగించేటువంటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటిది స్వామి యొక్క అనంత చరిత్ర. అంటే స్తోత్రము చేయటం వల్ల ఏ స్వరూపాన్ని, ఏ దేవతా స్వరూపాన్ని మనం భావనం చేస్తున్నామో ఆ దేవత యందు ఉండేటువంటి అనుగ్రహాదులను, ఆ భక్త పరంపరను, ఆ సంప్రదాయాలను స్మరణ చేస్తే మనం కోరుకున్నటువంటి ధనం మనకు వర్షిస్తుంది.